హలో వ్యూవర్స్, ఎలా ఉన్నారు? అందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. నేను మీ sandhya Rupesh. ముందుగా మన కుటుంబ సభ్యులందరికీ Guru Purnima శుభాకాంక్షలు. అందరూ సంతోషంగా జరుపుకున్నారనుకుంటూ ఉన్నాను. ఈరోజు ఒక మంచి ఇంట్రెస్టింగ్ అండ్ మోటివేషనల్ వీడియోతో మన వ్యూవర్స్ ముందుకు వచ్చేసాను. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూస్తే కనుక వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ని మిస్ కాకుండా ఉంటారు. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న మాట, వీడియో మాకు హెల్ప్ అయింది, యూస్ఫుల్ కంటెంట్ అని అనుకుంటే కనుక లైక్ చేయడం మర్చిపోకండి. మీరు ఇచ్చే ఒక్క చిన్న లైక్ వలన ఇంకో పది మందికి కూడా ఈ కంటెంట్ రీచ్ అవ్వడానికి హెల్ప్ అయిన వాళ్ళు అవుతారు. ఈ వీడియోలో Guru Purnima పర్వదినం యొక్క పూజా విశేషాలతో పాటు వర్కింగ్ మామ్గా నా లైఫ్ ఎలా ఉంటుంది ఆ డీటెయిల్స్ కూడా నా రొటీన్ని షేర్ చేయబోతున్నాను. ఇక వీడియోలోకి వెళ్ళిపోతే ఇక్కడ Guru Purnima రోజున సాయంత్రం పూజకి ముందుగానే అటు ఇటుగా టైం మధ్యాహ్నం రెండున్నర అవుతూ ఉంది. భోజనం చేసిన తర్వాత ఈ పనులన్నీ కూడా ఒక్కొక్కటిగా మొదలు పెట్టుకున్నాను. ముందుగా పండుగ అంటే మనకు గుర్తొచ్చేవి ఇంటి ముందు రంగవల్లులు. చక్కగా ఈ రోజునైతే ఇలా కమల ముగ్గును వేసి అలంకరించుకుంటూ ఉన్నాను. మన రెగ్యులర్ వ్యూవర్స్కైనా కొత్త వాళ్ళకైనా సరే నేను ఇంటి ముందు వేసే ముగ్గులంటే చాలా ఇష్టం. అంతేకాదు అపార్ట్మెంట్ ఫ్రెండ్స్ అయినా సరే ఇంకా వేరే వాళ్ళు కూడా వస్తూ ఉంటారు కదా, ముగ్గును చూస్తూ ఉంటారు. మీరు చాలా బాగా వేస్తారు ముగ్గులు, ఎంత ఓపిక అసలు. ఇంకొంతమంది అయితే మేము ఫొటోస్ కూడా తీసుకుంటామని చెప్తూ ఉంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇంతమందికి నా ముగ్గులు నచ్చుతున్నాయన్నా, ఇంతమంది అప్రిసియేషన్ నాకు అందిస్తున్నారన్నా సరే దీనికి బ్యాక్గ్రౌండ్లో జరుగుతున్న హార్డ్ వర్క్ మెయిన్ రీజన్ అని చెప్పచ్చు. నా కష్టాన్ని డామినేట్ చేసే ఇంకో విషయాన్ని చెప్పనా, అది ఇష్టంతో చేసుకుంటాను కనుక కష్టమైనా సరే నాకు సులువుగానే అనిపిస్తుంది. పర్సనల్గా నా లైఫ్ స్టైల్ ఎలా ఉంటుందో వీడియోస్లో దాదాపు ఒక ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్ మీరందరూ చూస్తూనే ఉంటారు. నాకేంటంటే ఏదైనా పర్వదినాలైనా లేకపోతే ప్రత్యేకమైన రోజులు కొన్ని ఉంటాయి కదా, వారంలో మనం ప్రత్యేకంగా పూజను చేసుకునే రోజులైనా మంగళ శుక్రవారాలైనా ఇలాంటి రోజుల్లో ఇంటి ముందు ముఖ్యంగా అందంగా ముగ్గును వేసుకోవడానికి నేను ప్రయత్నిస్తాను. మీరు చూసుకుంటే కనుక మధ్యాహ్నం భోజనం చేసిన తర్వాత చక్కగా పడుకోవచ్చులే, ఆ సాయంత్రం పూజను చేసుకుంటే సరిపోతుంది కదా అని అనుకుంటే అస్సలు కుదరదు. సో నాకంటూ నేను ఇక్కడ ఎవరిని ఫోర్స్ చేయట్లేదు అండ్ అందరూ కూడా ఇలాగే చేసుకోవాలని చెప్పట్లేదు. నాకు ఏదైతే ఇంట్రెస్ట్ ఉంటుందో దాన్నే ఇక్కడ చూపిస్తూ ఉన్నాను.
కష్టమైనా సరే ఇష్టంగా చేసుకుంటూ ఒక్కొక్క పనిని పూర్తి చేసుకుంటూ సాయంత్రం అటు ఇటుగా ఆరు గంటలు సంధ్యవేళనకంతా కూడా పూజకన్నీ సిద్ధం చేసుకుని ఇంట్లో పూజను చేసుకోవడం అంటే నాకు చాలా ఇష్టం. ఒకవైపున ముగ్గును వేసుకోవడం కానీ, మనం రెడీ అవ్వడం కానీ, లేకపోతే నైవేద్యాన్ని సిద్ధం చేసుకోవడం కానీ, పూజని చక్కగా మనం ప్రశాంతంగా కూర్చొని చేసుకోవాలంటే ముందు సిద్ధం చేసుకోవాల్సిన కూడా కొన్ని ఉంటాయి కదా. పువ్వుల అలంకరణ ఇవన్నీ కూడా దీపారాధనకు అన్నీ సిద్ధం చేసుకోవడం, అన్నింటిని కూడా చాలా ఇష్టంతో చేసుకుంటూ అలా అసలు టైం ఎలా గడిచిపోతుందో తెలియదు. ఈ గురు పౌర్ణమి రోజున ఎందుకో ఎల్లో కలర్ శారీ కట్టుకోవాలనిపించింది. సో నా దగ్గర ఉన్న ఈ మస్టర్డ్ ఎల్లోని కట్టుకుంటూ ఉన్నాను. Guru Pournami puja preparations short video post చేసినప్పుడు మన వ్యూవర్స్ చాలామంది చాలా బాగుంది సంధ్య, బ్యూటిఫుల్ శారీ అని కాంప్లిమెంట్స్ కూడా ఇచ్చారు. ఇదైతే దాదాపు nine to ten years old sari. Mostly marriage తర్వాత నేను తీసుకున్న శారీస్ అన్నీ కూడా ఇప్పటికీ కొత్త వాటిలానే ఉంటాయి. ఈరోజు నేను కట్టుకున్న శారీ వచ్చేసరికి సిల్క్ జరీ కోట. మనకు ఇలాంటి పూజలకి మెయిన్గా కంఫర్టబుల్గా మనం దాదాపు ఒక four to five hours wear చేయాల్సి ఉంటే కూడా చాలా ఈజీగా క్యారీ చేసుకోవచ్చు. చీర చాలా లైట్ వెయిట్గా ఉంటుంది. ఇది నేహా బంగారు తల్లికి ఫస్ట్ టైం పుట్టు వెంట్రుకలు తీస్తాం కదా, అప్పుడు అమ్మ తీసిచ్చిన శారీ నాకు. సో చాలా అంటే చాలా వాల్యుబుల్ అనమాట అది. మీ శారీ సెలెక్షన్ చాలా బాగుంటుంది సంధ్య, కలర్ కాంబినేషన్స్ కానీ పర్ఫెక్ట్గా ఉంటాయని చెప్తూ ఉంటారు కదా. మోస్ట్లీ శారీస్ అన్నీ కూడా నాకు ఒక పట్టాన నచ్చవు, ఏదైనా సరే చాలా చూజీగా ఉంటాను. ఒక్కటి తీసుకున్నా సరే అది నాకు నచ్చితేనే తీసుకుంటానన్నమాట. ఎవరైనా చేసే పని ఇంతే, కాకపోతే ఎక్కువ చూడడం కానీ అలాంటి టైం వేస్ట్ పనులు చేయను. సో ఇక్కడ సెలక్షన్ విషయానికి వస్తే డాడీది నాది సేమ్ అనమాట ఇంకా. అండ్ మమ్మీ ఎప్పుడు కూడా నా సెలక్షన్లో ఇన్వాల్వ్ అవ్వదు, ఎప్పుడు మేమిద్దరమే డిసైడ్ చేసుకొని నేను తీసుకుంటూ ఉంటాను. బట్ ఏంటంటే ఒకరి ఇష్టాలు ఒకరిని గౌరవించడం చాలా ఇంపార్టెంట్. మన ఇష్టాలను వేరే వాళ్ళపై రుద్దాలి అనుకోవడం చాలా మూర్ఖత్వం అని చెప్పచ్చు. చూసుకుంటే ఇంట్లో ఉన్న వాళ్ళకే మన టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది, వాళ్ళ టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది. అందరితో ఫ్రీక్వెన్సీ మ్యాచ్ అవ్వాలని లేదు. లక్కీ థింగ్ ఏంటంటే డాడీ తర్వాత రూపేష్ గారు కూడా నాకు అంతే ఇంపార్టెన్స్ ఇచ్చి సెలక్షన్ విషయంలో ఇద్దరి టేస్ట్ కూడా సేమ్ ఉంటుంది ఆల్మోస్ట్. ఇలా ఉంటే ఏంటంటే నీకు నచ్చింది నేను తీసుకోవాలి, లేకపోతే నాకు నచ్చింది నువ్వు తీసుకోవాలని లేకుండా ఇద్దరం కూడా ఒక అండర్స్టాండింగ్తో డెసిషన్ తీసుకోవచ్చు. అన్నిసార్లు ఇలా ఉండదు, కొన్నిసార్లు మనకు నచ్చకపోయినా సరే ఎదుటి వాళ్ళకి నచ్చింది అంటే మనం ఓకే చెప్పాల్సి ఉంటుంది. అది కూడా లవ్వే కదా. ఇలాంటివన్నీ కూడా family relationship and bonding create అవ్వడానికి చాలా బాగా హెల్ప్ అవుతాయని నేను నమ్ముతాను. తెల్లవారుజామున లేచిన తర్వాత దీపారాధన చేసుకున్నాను. సాయంత్రం వేళనకంతా కూడా ఇలా చక్కగా పండుగ అంతా కూడా సాయంత్రమే జరుపుకున్నానని చెప్పచ్చు. ఎందుకంటే పౌర్ణమి సాయంత్రం వేళనే మనం పూజ చేయాల్సి ఉంటుంది కదా, గురు పౌర్ణమి అయినా సరే, లేకపోతే విశేషంగా కార్తీక మాసంలో వచ్చే కార్తీక పౌర్ణమి అయినా.
ఉదయాన్నే చాలా సింపుల్గా పూజను చేసుకున్నానని చెప్పాను కదా. ముందు రోజు చాలా వర్క్ ఉండింది అండ్ అవుట్డోర్ షూట్ కూడా ఉండడం, ఆఫీస్ని విజిట్ చేయడం, ఇవన్నీ కూడా పిల్లలిద్దరిని తీసుకొని వెళ్ళడం, మళ్ళీ రావడం, మళ్ళీ వీటికి కావాల్సినవన్నీ ప్రిపరేషన్స్ కానీ వాళ్ళ ఫుడ్ విషయంలో ఇలాంటివన్నీ కేర్ తీసుకోవడానికే అసలు ఎక్కడ టైం లేదు. అసలు ఈ వీడియోలో స్టార్టింగ్లోనే చెప్పాను కదా, ప్రొఫెషనల్ లైఫ్ని అలాగే పర్సనల్ లైఫ్ని రెండింటిని ఎలా మేనేజ్ చేస్తాను, బ్యాలెన్స్ చేస్తానన్నది పూజా విశేషాలన్నింటినీ షేర్ చేసిన తర్వాత మీ అందరితో పాటు ఈ వ్లాగ్లో షేర్ చేసుకుంటాను. ఇక పూజ విషయానికి వస్తే ఒకవైపున నైవేద్యం ఈరోజు సగ్గుబియ్యం పాయసాన్ని తయారు చేసుకుంటూ ఉన్నాను. ఈలోపు ఇక్కడంతా కూడా సిద్ధం చేసుకొని శుభ్రపరచాల్సిన బాబాగారి విగ్రహాన్ని నేను ఇంతకుముందు ఒక two to three years back షిరిడీని visit చేసినప్పుడు తెచ్చుకున్నాను కదా, మన వ్యూయర్స్తో పాటు కూడా షేర్ చేసుకున్నాను. బాబాగారి విగ్రహాన్ని నేను హాల్లో లివింగ్ రూమ్లో పెట్టానన్నమాట. సో దాన్ని తీసుకొచ్చి చక్కగా పూజా స్థలంలో ఏర్పాటు చేసుకుని ఈరోజైతే అలంకరణ ఇవన్నీ కూడా చేసుకోవాలనుకున్నాను.
ఏం చేస్తున్నావు బంగారు తల్లి?
కిచెన్ సైడ్ నేను చేసామని పెయింటింగ్ చేస్తాను.
ఫోర్ బర్నర్ స్టవ్ అది. చాలా బాగా చేస్తున్నావు తల్లి పెయింటింగ్. ఇది గ్యాస్ స్టవ్వా?
ఇది నేను అంటించాను, అది ఊరికే డ్రాలా వచ్చేసి.
ఓకే ఓకే, నైస్ బంగారు తల్లి, గుడ్ జాబ్ మమ్మ, గుడ్ జాబ్.
నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను.
నెక్స్ట్ వీడియోలో అవుట్పుట్ ఎలా ఉంటుందో నెక్స్ట్ వీడియోలో చూపిస్తుంది. Until then take care, love you, bye bye. Niha ఏమో క్లాస్ వర్క్ రాస్తుంది. Okay, finish it. Okay, అమ్మ ఈలోపు పూజ చేసుకుంటుంది, సరేనా?
ఒకవైపున పూజ పనులు చేసుకుంటూ ఇంకొక వైపున ఇద్దరు పిల్లల్ని కూడా వాళ్ళు ఏం చదువుతున్నారు వీటిపై ఫోకస్ చేస్తాను. ఇందాక చెప్తూ ఉన్నాను కదా, పూజ అంటే ఏదో అరగంటలో అయిపోతుందిలే అని అనుకునేది కాదు కదా. ఈ బ్యాక్గ్రౌండ్ వర్క్ అంతా కూడా దాదాపు three to four hours time పడుతుంది. ఈ టైంలో పిల్లలకి టైం వేస్ట్ కాకూడదు, అలాగే వాళ్ళ హోంవర్క్స్ అని క్లాస్ వర్క్స్ ఇవన్నీ ఉంటాయి కదా, సో స్టడీ టైం ఇవన్నీ కూడా ఎక్కడ కూడా డిస్టర్బ్ అవ్వకుండా చూసుకుంటాను. చూసారు కదా, ఇంట్లో ముందుగా దీపారాధన చేసుకుని స్వామి అమ్మవార్లకు నమస్కరించుకున్న తర్వాత మెయిన్ ఎంట్రన్స్ దగ్గర కూడా దీపాన్ని వెలిగించుకుంటాను. ఇలా ఇంట్లోనూ అలాగే బయట సింహద్వారం దగ్గర దీపాన్ని ప్రతిరోజు కూడా వెలిగే విధంగా చూసుకుంటాను. అది తెల్లవారుజామునైనా లేదా సాయంత్రం వేళనైనా. ఖచ్చితంగా చెప్పగలను, ఇంట్లో దీపారాధన చేసుకోవడం వలన లక్ష్మీ కళతో పాటు ప్రశాంతమైన వాతావరణం కూడా నెలకొంటుంది. పూజలో స్వామి అమ్మవార్లకు మనం సమర్పించే పుష్పాలైనా సరే, లేకపోతే అగరబత్తులు, ధూపమైనా సరే స్వచ్ఛమైన ఉండే విధంగా మనం చూసుకోవాలి.
మన పూజా వీడియోస్ని రెగ్యులర్గా ఫాలో అవుతున్న వ్యూయర్స్ చాలామంది కమెంట్స్లో అడుగుతూ ఉంటారు, ఒక మంచి అగరబత్తి అలాగే సాంబ్రాణి కప్స్ని సజెస్ట్ చేయండి, మీరు ఉపయోగించే shorts లో చూసి అడిగారనమాట ఈ క్వశ్చన్ అయితే. సో వాటి లింక్స్ కూడా ప్రొవైడ్ చేయమని. దీన్నైతే నేను వెబ్సైట్ నుంచే తెప్పించుకున్నాను, ఈషా లైఫ్ నుంచి. న్యాచురల్ ఇన్సెన్స్ స్టిక్స్ అండ్ కౌడంగ్తో అంటే ఆవు పేడతో చేసిన సాంబ్రాణి కప్స్ అయితే ఎంత బాగున్నాయో. ఒక సూదింగ్ అండ్ మైల్డ్ ఫ్రాగ్రెన్స్తో చాలా అంటే చాలా పీస్ఫుల్ వైబ్స్ ఉన్నాయి. నేను ఇప్పుడు కొత్తగా వాడుతున్నది కాదు, ఆల్మోస్ట్ చెప్పాలంటే ఒక ఎయిట్ ఇయర్స్ బ్యాక్ నుంచి కూడా ఈషా లైఫ్ వాడుతూ ఉన్నాను. పూజలో స్తోత్ర పారాయణం చేసిన తర్వాత చక్కగా ఇలా కనకధార స్తోత్రాన్నైనా, లలితా సహస్రనామాలనైనా, లేకపోతే విష్ణు సహస్రనామాన్ని వాటిని వింటూ ధ్యానం చేసుకుంటే చెప్పలేనంత ప్రశాంతత, మనస్సుకి ఎంత హాయిగా ఉంటుందో. పూజానంతరం స్వామివారికి నైవేద్యాన్ని సమర్పించి ధూపాన్ని వేసుకుంటాను. మనం గమనిస్తే మనకున్న ట్రెడిషన్స్ అయినా కల్చర్ అయినా సరే ప్రతి పండుగకి ఒక్కో విశిష్టత ఉంటుంది. అందులోని పరమార్థాన్ని మనం గ్రహిస్తే గనక చక్కగా మన లైఫ్ స్టైల్ని కూడా ఒక కరెక్ట్ వేలో పెట్టుకోవచ్చు. Guru pournamu రోజున దత్తాత్రేయులు వారిని లేకపోతే వ్యాస మహర్షిని కదా పూజించాలి, మీరేంటి బాబా గారిని పెట్టి పూజిస్తున్నారని shorts లో ఒకరు అడిగారనమాట. ఈ రోజున Guru pournamu అంటే గురువులని అంటే ఉపాధ్యాయులను కూడా మనం పూజించవచ్చు. మీకు అందుబాటులో ఉంటే గనక వారిని మనం ఆహ్వానించి ఇంటికి చక్కగా ఆతిథ్యాన్ని మనం సమర్పించవచ్చు. లేదా స్వామి అమ్మవార్లనే మనం గురువుగా భావించి వారిని కూడా పూజించవచ్చు. భక్తి, ఈ పూజ ఇవన్నీ కూడా వ్యక్తిగత విషయాలు గనక చక్కగా వారి వారి అనుకూలతను బట్టి వారు పూజను ఆచరించవచ్చు. పూజ అన్నది ఒక కృతజ్ఞతా భావంతో మనం ఆచరించాల్సి ఉంటుంది. అంతెందుకు, అందరికీ అర్థమయ్యే విధంగా సులువుగా చెప్పాలంటే మన మొదటి గురువు ఎవరు? అమ్మా నాన్న. వీరిద్దరిని కూడా మనం పూజించవచ్చు. మనకు విద్యాబుద్ధిని అందించిన సరస్వతీదేవి అయినా లేకపోతే మన ఉపాధ్యాయులని చక్కగా మనం స్మరించుకున్నా సరే మన జీవితం ఎంతో మెరుగుపడుతుంది. గురువులంటే ఎవరు? మనకు మార్గనిర్దేశాన్ని అందించిన వారు. అలా చూసుకుంటే గనక మన లైఫ్లో మార్గనిర్దేశకులు ఉంటారు కదా, వారిని కూడా మనం గౌరవించవచ్చు. చిన్నప్పుడు ఈ విషయాన్ని చేశారో లేదో లేకపోతే గుర్తుందో లేదో తెలియదు, కానీ మనకు Guru pournamu వస్తుందంటే ముందుగానే అందరం కూడా డబ్బుల్ని దాచుకొని మన ఫేవరెట్ టీచర్స్ ఉంటారు కదా, వాళ్ళందరికీ కూడా గిఫ్ట్స్ని డిస్ట్రిబ్యూట్ చేసేవాళ్ళం. అదొక హ్యాపీనెస్ అన్నమాట. గిఫ్ట్స్ అన్నవి కూడా మనకు వాళ్ళతో ఉన్న బాండింగ్ కానీ లేకపోతే వాళ్ళ మీద ఉన్న రెస్పెక్ట్ని చూపించడానికే. ఇప్పుడు ప్రజెంట్ ఉన్న జనరేషన్లో ఇలాంటివన్నీ కనిపించడం లేదు. పిల్లల మంచి కోసం, వాళ్ళ ఫ్యూచర్ కోసం ఏది చెప్పినా సరే తల్లిదండ్రులైనా లేకపోతే ఇట్లా టీచర్స్నైనా మనం గౌరవించాలి. అలాగే వాళ్ళంటే కొంచెం భయం కూడా ఉండాలి. తప్పు చేస్తే ఖచ్చితంగా పనిష్మెంట్ ఉంటుంది, లేకపోతే మనం ఈ తప్పు చేయకూడదు, ఈ విషయం మంచిది కాదు, మంచి చెడుల గురించి ఒక అవగాహన కూడా ఏర్పడుతుంది.
పూజని ఎప్పుడు ఈ కోరికలు తీరాలి ఆ కోరికలు తీరాలని కాకుండా నిస్వార్థంగా నీ మనస్సర్పించి ఎప్పుడైతే ఆచరిస్తావో ఖచ్చితంగా అద్భుతాలను చూస్తారంటారు కదా, అలాంటి అనుభవమే నాకు కూడా ఎదురైంది ఈ Guru Purnima రోజున. Time night eight o'clock అవుతుంది. పూజ గదిలోకి వచ్చి చూస్తే ఆ నైవేద్యం పెట్టాను కదా, ఇంట్లో అందరం కూడా ప్రసాదంలాగా తీసుకోవాలని. అక్కడ చూసేసరికి అసలు పున్నమి వెలుగంతా మన పూజ గదిలోనే ఉంది. బాబాగారైతే అసలు ఆ తెల్లటి వస్త్రాల్లో ఎంత అద్భుతంగా అసలు మెరిసిపోతూ ఉన్నారు చెప్పాలంటే. పూజలో ఆ లక్ష్మీ కళ, ఇలాంటి అనుభవాలను మనం ఖచ్చితంగా మనస్సర్పించి పూజను ఆచరించిన రోజు మాత్రమే అనుభూతి చెందగలం. ఇది ఇప్పుడు మీరు చూస్తూ ఉన్నారు కదా, నైవేద్యం తయారైన వెంటనే స్వామివారికని సపరేట్గా తీసి పెట్టాను. అలాగే బౌల్స్లో పిల్లలకు కూడా వేసి ఇచ్చానమాట. మనం అనుకుంటూ ఉంటాము ముందు స్వామి అమ్మవార్లకే పెట్టాలి, ఆ తర్వాతే ఇంట్లో వాళ్ళకని. అలా ఏమీ లేదు, చక్కగా పిల్లలకు పెట్టి మనం స్వామి అమ్మవార్లకు విడిగా సపరేట్గా తీసిపెట్టి సమర్పించవచ్చు. ఇలా చిన్నపిల్లలకే కాదు, పెద్దవాళ్ళు ఉన్నా సరే వాళ్ళకు ముందు పెట్టి మనం స్వామి అమ్మవార్లకు సమర్పించవచ్చు. ఇందులో ఎటువంటి దోషం లేదు. స్వామి కార్యం పూర్తయింది, ఇప్పుడు స్వకార్యం కూడా చూసుకోవాలి కదా. సో నా ప్రొఫెషనల్ లైఫ్ ఎలా ఉంటుంది, ఈ బిజీ స్కెడ్యూల్ని మీతో పాటు షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. నా ఫస్ట్ ప్రియారిటీ వర్క్ అంటే ముందు పిల్లలదే కదా. సో వాళ్ళకి కావాల్సిన ఫుడ్ మొత్తం కూడా ప్రిపేర్ చేసుకుంటూ ఉన్నాను. ఇంకొక వైపున ఇక్కడ కొత్తిమీర చాలా ఫ్రెష్గా ఉంది. పెద్ద కట్ట తీసుకొని చాప్ చేసిన తర్వాత ఇలా జిప్లాక్ బ్యాగ్స్ ఉంటాయి కదా, వీటిల్లో తడి లేకుండా వేసేసుకుంటే దాదాపు ఒక టెన్ టు ఫిఫ్టీన్ డేస్ అయినా సరే మనకు అసలు చెక్కు చెదరదు. ఇంకా మనం పెట్టిన రోజు ఎంత తాజాగా ఉందో మనం పెట్టిన రోజు ఎంత తాజాగా ఉందో పది రోజుల తర్వాత కూడా అలాగే ఉంటుంది. మార్నింగ్ పరాటా చేశాను. అండ్ ఆఫ్టర్నూన్కి పిల్లలు ఇద్దరు వచ్చేసరికి paneer curry and roti, plain rotis చేయాలి. సో ఇక్కడ ఆ ప్రిపరేషన్స్ అన్నీ జరుగుతూ ఉన్నాయి. And at the same time ఇవాళ ఆఫీస్ కూడా వెళ్ళాలి. సో అక్కడికి పిల్లలకు కావాల్సిన ఫుడ్ని కూడా ప్యాక్ చేసి తీసుకెళ్లాల్సి ఉంటుంది. సో అందుకనే ఇక్కడ ఫ్రెష్గా ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. మార్నింగ్ కూడా ఫుల్ హడావిడి ఉంటుంది కదా, ఇంకా తెలిసిందే స్కూల్ రొటీన్ ఎలా ఉంటుందో. వాళ్ళకి బ్రేక్ఫాస్ట్ కానీ బాక్స్ లంచ్ బాక్సెస్ ఇవ్వడం, ప్యాక్ చేయడం ఇవన్నీ కూడా. సో ఎయిట్ ఓ క్లాక్ అంతా ఆ వర్క్ని కంప్లీట్ చేసుకొని ఇక మెల్లమెల్లగా మళ్ళీ తిరిగి వాళ్ళు స్కూల్ నుంచి వచ్చేసరికి నా వర్క్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని ఫినిష్ చేసుకుంటూ ఉన్నాను. ఈరోజు షాంపూ చేసుకోవాలి. సో దానికంటే ముందు మంచిగా ఆయిల్ మసాజ్ చేసుకోవాలనుకున్నాను. చాలా రోజులైంది హెయిర్కి ఆయిల్ అప్లై చేసి.
ఒక్కొక్కరికి అసలు డే స్టార్ట్ అవ్వదు హెయిర్కి ఆయిల్ అప్లై చేయకపోతే. కాకపోతే ఇంకొంతమంది ఉంటారు నాలాంటి వాళ్ళు, ఇలా హెడ్ బాత్ చేసినప్పుడు మాత్రమే హెయిర్కి ఆయిల్ అప్లై చేసుకుంటాను. నాకేంటంటే హెయిర్కి ఆయిల్ అలానే ఉంచేస్తే హెడేక్స్ లాగా అనిపిస్తాయి. సో మ్యాక్సిమం అవాయిడ్ చేస్తానన్నమాట. ఇంకా మంచి సూదింగ్ రిలాక్స్ ఫీలింగ్ ఉండడానికి కొంచెం ఆయిల్ని మనం హీట్ చేసుకొని ఆ వామ్గా అప్లై చేసుకున్న చాలా బాగుంటుంది. అండ్ ఇక్కడైతే మొత్తం చేసేసిన తర్వాత ఇలా పైకి పెట్టేసి క్లచ్ పెట్టేశాను. ఒక్కో పనికి అసలు కుకింగ్ చూసుకుంటే కనుక half an hour to forty five minutes పడుతుంది. ఇలా మన సెల్ఫ్ కేర్కి కొంత టైం పడుతుంది కదా. ఇది కుక్ అయ్యేలోపు రెడీ అయ్యేలోపు ఏంటంటే ఈ మీన్ వైల్ టైం ఏదైతే ఉందో దీన్ని కూడా యూటిలైజ్ చేసుకుంటాను. సో ఇందాక ఆయిల్ అప్లై చేసుకున్నాను కదా, ఇప్పుడు మెహందీ పెట్టుకుంటూ ఉన్నాను. ఇదేంటంటే నా దగ్గర సింకోన్ మామూలుగా న్యాచురల్ మెహందీ ఉంటుంది కదా, అదైతే లేదనమాట, ఇన్స్టెంట్ది ఉంది. సో ఇంకా బెస్ట్ కదా మనకు తక్కువ టైంలో. నాకు అసలు కనిష్క వచ్చిందంటే అస్సలు కుదరదు. సో దీన్ని అయితే పెట్టేసుకున్నాను. అండ్ చూసారు కదా మంచి కలర్ ఇన్స్టెంట్గా అసలు జస్ట్ మనం పెట్టిన తర్వాత అలా వాష్ చేసేస్తే సరిపోతుంది. మనకేంటంటే అప్పటికప్పుడు ఏదైనా ఫంక్షన్ అనుకోకుండా వస్తూ ఉంటాయి, అలాంటికైనా స్పెషల్ అకేషన్స్కైనా ఇలాంటిది చాలా బాగా హెల్ప్ అవుతుంది అనిపించింది. టైం సేవింగ్ అనిపించింది మెయిన్గా. ఈ పనులు అయ్యేలోపు కర్రీ కూడా ప్రిపేర్ అయిపోయింది. అండ్ కనిష్క కూడా వచ్చేసింది. ఇంకా వేడి వేడిగా రోటీ చేసేసి మా లంచ్ ఫినిష్ చేసేసుకున్నాము. ఈ చూపించే రెసిపీస్ అన్నీ కూడా కిడ్స్కి చాలా ఇష్టంగా అనిపిస్తాయి. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇదైతే నేను జస్ట్ కొత్తిమీర అలాగే ఆనియన్స్ ఇంకా కొన్ని క్యాష్యూస్ కొంచెం దాల్చిన చెక్క ఉంటుంది కదా దాన్ని వేసి ఫ్రై చేసుకున్న తర్వాత కూల్ డౌన్ చేసిన తర్వాత ఇక డైరెక్ట్గా దీన్ని గ్రైండ్ చేసేసుకొని ఆ పేస్ట్తోనే ఆ బేస్తోనే నేను ఈ పన్నీర్ కర్రీ ప్రిపేర్ చేశాను. చాలా క్రీమీగా ఉంటుంది, at the same time taste కూడా ఆసమ్ అని చెప్పచ్చు. ఈ వర్క్స్ అన్నీ అయ్యేలోపు నేహా కూడా వచ్చేసింది. అండ్ బాక్సెస్ కూడా ప్రిపేర్ చేసి ప్యాక్ చేసేసుకున్నాను. అండ్ ఇక్కడైతే నేను కూడా రెడీ అయిపోయాను. నాకు almost last fifteen to twenty మినిట్సే ఉంటుంది టైం అయితే రెడీ అవ్వడానికి. నేను రెడీ అవ్వడానికంటే ఫస్ట్ అయితే పిల్లలిద్దరిని కూడా రెడీ చేసేసాను. అండ్ మెహందీ అయితే అవుట్పుట్ చాలా బాగా నచ్చింది నాకైతే. లుక్ కూడా చాలా ఎలిగెంట్గా అనిపించింది డిజైన్. మీకు ఎలా అనిపించింది తప్పకుండా కమెంట్స్లో షేర్ చేయడం మర్చిపోకండి. అండ్ నా శారీ లుక్ అయితే ఇలా ఉంది. అసలు మోస్ట్లీ ట్రావెలింగ్లోనే సరిపోతుంది చెప్పాలంటే. ఇక ఆఫీస్కి వెళ్ళిన తర్వాత ఇక్కడ వర్క్స్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది ఇక్కడ అంతా చూస్తూ ఉన్నాను. డిజైనింగ్ ఎలా ఉంటుంది, సో ఈ డీటెయిల్స్ అన్నీ మాట్లాడుతూ ఉన్నాం అనమాట. ఇది కంప్లీట్గా డిస్కషన్ రూమ్, క్లయింట్స్ వచ్చినా సరే ఇక్కడ మాత్రమే. సో వాళ్ళకి కావాల్సిన వర్క్ ఎలా ఉండాలి ఏంటి అన్నది కంప్లీట్ మెటీరియల్ని కూడా సెలెక్ట్ చేసుకోవడానికి అన్ని క్యాటలాగ్స్ కూడా ఇక్కడ ఉన్నాయి. అండ్ ఇక్కడైతే ఆఫీస్ స్టూడియో అనమాట ఇది. సో ఇక్కడ కొత్తగా వచ్చింది బుక్ అంటే ఇది చూస్తూ ఉన్నాను.
సో మనకు వాల్ ప్యానల్స్ కానీ ఆ డిజైన్స్ కానీ, సో ఏదైనా సరే యాక్సెంట్ వాల్స్కైనా డిఫరెంట్ డిఫరెంట్ ఇప్పుడు లేటెస్ట్ వర్షన్స్ ఏమైతే ఉన్నాయో అన్ని డీటెయిల్స్ ఇందులో ఉన్నాయి. సో దాన్ని ఒకసారి అలా చెక్ చేస్తూ ఉన్నాను. అండ్ ఆ తర్వాత అయితే ఈ రోజున home tour ఉందన్నమాట. సో interiors మొత్తం కూడా ఎలా ఉన్నాయి ఏంటి అని డీటెయిల్స్ మీకు నిన్న home tour వీడియోలో షేర్ చేశాను కదా. చాలామంది కాంప్లిమెంట్స్ ఇచ్చారు, మీ ప్రజెంటేషన్ చాలా బాగుంది సంధ్య, వామ్ విషెస్ని కూడా పంపించారు, God bless you with success అని. It means a lot for me. ఒక్క మాట అయితే చెప్పగలను, hard work always pays off, not instantly but eventually. ఈ గేటెడ్ కమ్యూనిటీ లొకేషన్ వచ్చేసరికి అహద్ సెరెనిటీ సర్జాపూర్లో ఉంది. సో చూసారు కదా, ఇది ఇవాల్టి వీడియో. మీ అందరికీ నచ్చిందనుకుంటున్నాను. అలాగే ఉపయోగపడాలని మనస్ఫూర్తిగా స్వామివారిని ప్రార్థిస్తూ మళ్ళీ మీ అందరికి ఉపయోగపడే ఒక చక్కటి వీడియోతో మీ ముందుకు వస్తుంది మీ సంధ్యా రూపేష్. చెప్పడం మర్చిపోయాను, ఆగండి ఆగండి, వీడియో చూసారు కదా, నచ్చింది అనుకుంటే లైక్ చేయడం మర్చిపోకండి.